హాయ్ అండి, కర్ణాటకలో ఎక్కువగా టెంపుల్స్లో చేసే పులిహోర ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. చాలా రుచిగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టి పెట్టుకోవాలండి. 1.5 టేబుల్ స్పూన్ పచ్చిశనగబెళ్ళు, 1.5 టేబుల్ స్పూన్ మినపబెళ్ళు, 1 టేబుల్ స్పూన్ మిరియాలు, పావు టేబుల్ స్పూను జీలకర్ర, టేబుల్ స్పూన్ ధనియాలు, పావు టేబుల్ స్పూన్ మెంతులు, 1.5 టేబుల్ స్పూన్ తెల్ల నువ్వులు, 4-5 బ్యాడిగ మిరపకాయలు, కొద్దిగా ఎండు కొబ్బరి.
హాఫ్
ముందైతే ఇవన్నీ సెగపైన డ్రై రోస్ట్ చేసుకోవాలండి.
సన్న
అవి కొద్దిగా వేగిన తర్వాత నువ్వులు కూడా వేసేసి వేయించేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. పూర్తిగా చల్లారిన తర్వాత ముందు ఎండు కొబ్బరి గ్రైండ్ చేసుకుని ఆ తర్వాత మనం వేయించుకున్న దినుసులన్నీ పౌడర్ చేసుకోవాలి. మరీ మెత్తగా కాకుండా కొద్దిగా కోర్సుగా వీడియోలో చూపిస్తున్నట్టు గ్రైండ్ చేసుకుంటే రుచి అనేది చాలా బాగుంటుందండి.
స్టవ్ వెలిగించి
కడాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడెక్కిన తర్వాత తాలింపు దినుసులన్నీ వేసుకొని వేరుశనగ విత్తనాలు కూడా వేసేసుకొని వేయించుకొని పక్కన పెట్టేసుకుని అదే కడాయిలో మరి కాస్త నెయ్యి వేసేసుకొని మనం ముందుగా చింతపండు పులుసు తీసి పెట్టుకున్నాం కదండి, అది పోసేసుకొని అది మరుగుతున్నప్పుడే బెల్లము, ఉప్పు, పసుపు వేసేసుకొని మరిగించుకొని తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పౌడర్ మొత్తం వేసేసి ఈ విధంగా ఆయిల్ సపరేట్ అయ్యే వరకు ఉడికించుకునేసి అన్నం వేసి మిక్స్ చేసేసుకుంటే కమ్మటి Temple style pulihora రెడీ అండి. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్.